బీరకాయలు బీరకాయలు దోసకాయలు మా కుండీలు ఎలా వచ్చాయో ఫుల్ వీడియో చూడండి.
కాయ గింజలు పడి మొలిసిందండి. ఈ దోసకాయ తీగ చూసారా ఎలా వచ్చిందో. కానీ ఒకటి జరిగింది, అదేంటో చూడండి. మాకు ఈ ఇరుకులో ఇన్ని టబ్బులు ఉన్నాయి కదా, ఈ మూలన ఏమి అర్థం కాలేదు, చూడలేదు. ఇప్పుడు సడన్గా నేను పీకేద్దాం, చెట్టు పీకేద్దాం, ఎందుకు కాయలు లేవు ఏమీ లేవు అనుకునే టైంకి చూసారా అక్కడ ఆ మూలన ఎలా దోసకాయ ఉందో. ఆశ్చర్యం వేసింది నాకు. ఇప్పుడు చెట్లకి వాటర్ వేసి ఇవేంటో దోమలుగా ఉన్నాయి, ఎందుకు తీసేద్దాము చెట్లు పీకుదాం అనే టైంకి అక్కడ దాగి ఉంది చూసారండి దోసకాయ, ఎంత చక్కగా ఉందో. సో అదొకటి, ఇంకొకటి ఉందండి చూసారా, ఇంకొకటి ఇదిగో. ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ చెట్లు ఉన్నాయండి. అందుకు ఈ డ్రాగన్ గుచ్చుకుంటుందని నేను అటు పక్కకి వెళ్ళటం లేదు. ఇవన్నీ డ్రాగన్ చెట్లు ఖాళీ ఉందని వేస్తే వచ్చినాయండి. దానికి ఈ డ్రాగన్ చెట్లు ఎలా కొయ్యాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎలా అందుకుంటాను చూడండి ఎంత చక్కగా. అయ్యో బాబోయ్ గుచ్చుకుంటున్నాయిగా. వెరీ గుడ్, వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది. అబ్బా తెగిపోతుందేమో, తెగుతుందేమో చూడాలి తీగ. ఎందుకంటే డ్రాగన్ తీగ తెలిసిందే కదా, పవర్ఫుల్ గుచ్చుకుంటున్నాయి. అమ్మ వచ్చింది ఎలాగో చూసారా,
టొంటడై.
చూడండి. కానీ ఇంకా వన్ డే ఉంచుతానండి, అలా కోసేస్తానులే. ఇంకా వన్ డే అంటే ఎలా ఉంటుందో తెలీదు. కోస్తున్నా. అబ్బా తెగట్లేదు, తెగింది. అబ్బా తెగిపోయింది చూసారు. <laughs> ఇదిగోండి ఎంత చక్కగా ఉన్నదో చూడండి. ఈ తీగ ఇలా వచ్చేసింది. కట్ చేస్తాను. ఓకే,
టటాయ్. చూసారా కలర్ దోసకాయ.
పోయిన ఇయర్ కూడా నేను వీడియో పెట్టాను ఇలాగే. చూడండి, రెండు కాయలు. అబ్బా పడిపోయింది. నేను ఇంకా కాయది అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉందని. పోయిన ఇయర్ అయితే కాసినవి ఈ ఇయర్ కాయలేదేంటి అని ఫీల్ వచ్చింది. కానీ భలే తెలియకుండా కాసిందండి కాయ. సూపర్ కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇంకా పోతుంది, ఉంచేస్తానులేండి. కాయ రాలేదు కాబట్టి నాకు బాధ అనిపించి పీకుదాం అనుకున్నాను. కాయ వచ్చింది కాబట్టి ఇంకా పోతుంది కాబట్టి చెట్టు ఉంచేస్తాను. చూద్దాం. సొర పిందెలు వేసాయి. ఆ పిందెలు వస్తాయా, పిందెలు వస్తాయో లేదో తెలీదు. వస్తే కనుక నేను వీడియో పెడతాను. ఇది సొర అన్ని డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న చెట్టుల్లో వేస్తే.
ఇక్కడ వేరే కాయలు చూపిస్తున్నాను చూడండి. బీరకాయలు బట్టల తీగకి పాకి ఎలా కాసాయో చూడండి. డాబా పైన చాలా బాగున్నాయి కదా బీరకాయలు. Bye bye.